సమాజ స్థాపన కోసం శాశ్వత నిర్మాణ పనుల అపర భగీరథుడు దక్షిణ భారతదేశ చక్రవర్తి శ్రీకృష్ణదేవరాయల ఐదు వందల యాభై ఐదవ జయంతి వేడుకలు అంబరాన్ని అంటేలా గోరంట్ల మండలం బలిజ సంఘ నాయకులు సంబరాలు నిర్వహించారు. సత్యసాయి జిల్లా శ్రీకృష్ణదేవరాయల రెండవ రాజధాని పెనుగొండ నియోజకవర్గం గోరంట్ల మండల కేంద్రంలో ఆదివారం గోరంట్ల మండల బలిజ సంఘం ఆధ్వర్యంలో భారీ ఎత్తున ద్విచక్ర వాహన ర్యాలీ నిర్వహించారు. గోరంట్ల మండల కేంద్రంలోని Kadri road Rajesh petrol bunk వద్ద నుండి విజయనగర్ కాలనీలోని శ్రీకృష్ణదేవరాయల విగ్రహం వరకు వందలాది ద్విచక్ర వాహనాలతో గోరంట్ల పట్టణ వీధుల్లో ర్యాలీ నిర్వహించారు. సభా వేదిక వద్ద గల కృష్ణదేవరాయల విగ్రహానికి సంగమ నాయకులు పూలమాలలు వేసి ఘనంగా నివాళి అర్పించారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన ప్రత్యేక సమావేశంలో సంఘ కుల పెద్దలు, వక్తలు మాట్లాడుతూ కృష్ణదేవరాయల ఘన కీర్తి గురించి కొనియాడారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన సాంస్కృతిక కార్యక్రమాలు అందరినీ ఆకట్టుకున్నాయి. అనంతరం సంఘ ప్రముఖులు పాత్రికేయులను ఘనంగా సన్మానించారు. ఈ కార్యక్రమాల్లో సంఘం నాయకులు మైనాస్వామి, పులేరు సోమశేఖర్, గాజుల వేణుగోపాల్, జైవులి Lakshminarayana, Bhaktavastalam, doctor Raviteja, doctor Ramaiah, Nagarani, Jayaprakash, Narendra royal, Kamalakar, Guntipalli Nagesh, Kishore royal, sarpanch Narasimhamurthy, Diguvapalli Srinivasulu, Gangampalli Rudraprakash, Pasupuleti Srinivas, Gajula Venugopal, Chandrasekhar suppliers, Manohar తదితరులు పాల్గొన్నారు.
జరుగుతోంది సభ అంటే ఖచ్చితంగా మనము అక్కడికి హాజరు కావాలి. ఒక నాయకుడు ఒకరు ఎవరైనా నిలబడితే ఖచ్చితంగా వాళ్ళకి మనం సపోర్ట్ చేయాలి. ఎవరైనా కావచ్చు, ఏ పార్టీ అయినా కావచ్చు, ఖచ్చితంగా మన వాళ్ళని మనం ముందుకు తీసుకోపోవాలని ఈ సందర్భంగా కోరుకుంటూ thank you.
సీమలో రగులుతున్నది కరువురాయి సీమ, రాళ్ళ పాలైపోయరా రాయలసీమ, కన్నీటి పాలైపోయరా. రాయలేలిన నాటి రతనాల సీమలో రగులుతున్నది కరువురాయి సీమ, రాళ్ళ పాలైపోయరా రాయలసీమ.
మనం రాయలసీమ అని పేరు పెట్టుకున్నాం. మనం రాయలవారి పేరు మనలోనే చైతన్యం రావాలా. ఈ నాలుగు జిల్లాల పేరు రాయలసీమ ఎప్పటి నుంచో ఉంది. కానీ రత్నాల సీమ సార్ చెప్పినాడు ఇందాక పాటలోనే అన్ని రకాల డెవలప్మెంట్ అన్ని.
ప్రజలను ఎంతో సుఖశాంతులతో సౌకర్యవంతంగా పరిపాలన చేసిన వ్యక్తి కృష్ణదేవరాయలు. మరి ఇతనికి అనేక బిరుదులు ఉన్నాయి. పరిపాలన చాలా సక్రమంగా చేసిన వాడు.
పద్నాలుగు వందల
శ్రీకృష్ణదేవరాయలు వారసలో వారసత్వంగా పుట్టిన మనమంతా కలిసి ఏదైనా అనుకుంటే అది ఏదైనా సాధించచ్చు. మనం పార్టీలు పక్కన పెట్టి మనమంతా ఏకదాటిగా ఒక నిర్ణయం తీసుకున్నామంటే మనతో చూసి ప్రతి ఒక్కరూ భయపడతారు తప్ప, మనతో చూసి పారిపోతారు తప్పితే కానీ మనం మనకు ఎదురైతే ఎవరు రారని ఈ సందర్భంగా తెలియజేస్తూ నాకు ఈ అవకాశం.
ఏ పార్టీ అయినా సరే మనం లేకుండా మనగలిగే పరిస్థితి లేదు. హిందువులు మనము కింగ్ మేకర్స్ మనము. ఇప్పుడు మనకు ఆధారం దొరికింది కాబట్టి we are the Kings. కాబట్టి పవర్ స్టార్ ను ఉపయోగించుకొని మన
అంటే రెండు వేల పంతొమ్మిదిలో అంతా కలిసి ఒక్క అడుగు నడిపించినాం. అదేవిధంగా రెండు వేల ఇరవై నాలుగులో ఇరవై రెండు అడుగులు నడిపించినారు. రాబోయే కాలంలో నూట ఒక్క అడుగు నడిపించేసే నడు నడిపించేదానికి మీరంతా మనమంతా కృషి చేయాలని చెప్పి ఆశిస్తున్నాం. అదేవిధంగా.
బలిజలు అంతా కలిసికట్టుగా ఉండాలి. కానీ ఇంకా అంత పార్టీలు కలిసి రాలేదేమో అనిపిస్తుంది నాకు. నిజంగా చాలా వరకు కొన్ని పార్టీలు బలిజలు రావడం లేదు. అది.
కూడా వాళ్ళ రాజ్యంలోనే మిగతా సామంత రాజ్యాలతో కూడగట్టుకొని భారతదేశాన్ని ఏకఛత్రాధిపతిగా పరిపాలించాడు. అదేవిధంగా మనం కూడా గోరంట్ల మండలంలో బలి సోదరులు.
ఏకతాటిపై నడిచి మనం ఐక్యంగా ఉన్నప్పుడే మన అందరి అభివృద్ధి సాధ్యమవుతుంది. ఇది ప్రతి ఒక్కరూ గుర్తుంచుకోవాలి. ఇది ఇప్పుడు చూడండి, నేను వస్తా అంటే రోడ్లో.
దక్షిణ భారతదేశంలో మనకు హిందూ నాయకుడు దొరికారు పవర్ స్టార్. ఆయన మనము హైలైట్ చేస్తూ ప్రతి ఒక్కరు కష్టపడి ఆయన కోసం మనం కష్టపడి మనందరూ కూడా ఏ పార్టీ పార్టీలు సంబంధం లే.
మన తోజో విరాయ ఈ శిథిలాలలో చిరంజీవివైనావయా, శిలలపై శిల్పాలు చెక్కినావు, శిలలపై శిల్పాలు చెక్కినారు, మన వాళ్ళు సృష్టికే అందాలు తెచ్చినారు. శిలలపై శిల్ప కరువైన వారికైనా, కనుచూపు కరువైన వారికైనా.
మనందరూ ఎంత అదృష్టవంతులు అని ఈరోజు మనం తెలియజేస్తున్నాము. ముఖ్యంగా శ్రీకృష్ణదేవరాయలు రాయలవంశంలో జన్మించి ఇరవై సంవత్సరాలకే రాజ్యాధికారం చేపట్టినటువంటి మహా గొప్ప వ్యక్తి అని మనము శ్రీకృష్ణదేవరాయల్ని చెప్పుకోవచ్చు.
శ్రీకృష్ణదేవరాయలు
పరిపాలన సాగిస్తూ అప్పుడప్పుడు తీర్థయాత్రలు చేస్తూ కొన్ని సందర్భాల్లో మారు వేషంలో కూడా వచ్చాడు. మారు వేషంలో వచ్చినప్పుడు మన గోరంట్లలో ఈ ప్రాంతంలోనే బస చేసినాడు. ఇదంతా కూడా కృష్ణదేవరాయల మజిలీ కేంద్రం. ఇక్కడి నుంచి.
ఇంకొంతమంది తీసుకోండి. రుద్రమామ మీరు పోండి, మిగతా వాళ్ళు ఎన్నికి రండి.
పేరు పేరున చెప్తున్నాము, భోజనం చేసుకుని పోవాలా. అలాగే పాత్రిక
మీరిద్దరు రాండి అబ్బా, ముగ్గురు. సీనా అన్న నువ్వు ఇక్కడ రాండి.